నమస్తే అండి. ఈ ముళ్ళ చెట్టు అడవి ప్రాంతాల్లో ఉంటాయి. సైంటిఫిక్ నేమ్ Benkara malabarica అని పిలుస్తారు. ఇవి Rubiaceae కుటుంబానికి చెందినవి. తెలుగులో పెడమెల్లి లేదా పెదమెల్లి అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ఈ పండ్లు నవంబర్ వర్షాకాలం మాత్రమే కాస్తాయి. పుష్పాలు తెలుపు రంగులో పూస్తాయి. మంచి సువాసనవిగా ఉంటాయి. Benkara malabarica చెట్టు యొక్క పండ్లు ప్రకాశవంతమైన ఎరుపు రంగులో గోళాకారంగా ఇలా ఉంటాయి. తినడానికి తీపి వగరు కలిగి ఉండి ఇందులో భాగాలు మెడిసినల్లో వివిధ రకాల వ్యాధులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. ఈ చెట్టు యొక్క మిథనాలిక్ పదార్థాలు, ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్లు, ఫినాల్స్, గ్లైకోసైడ్లు మరియు స్టిల్ బీన్స్ వంటి ఫైటోకెమికల్స్ను కలిగి ఉంటాయి. చర్మ వ్యాధులతో సహా అనేక రకాల రోగాలకు వైద్యంలో ఉపయోగించే ఒక ఔషధ చెట్టు. ఆకులు మరియు బెరడు యొక్క మూలసారం యాంటీ కన్వల్సెంట్ చర్యను కలిగి ఉంటుంది. దగ్గు, కఫం, గొంతు ఇన్ఫెక్షన్లు, పంటి నొప్పులు, చర్మ రుగ్మతలు మరియు శరీరంపై వాపులకు ఆకుల సారమును వైద్యులు ఉపయోగించబడుతుంది.